హలో హాయ్ నమస్తే మీకు Warangal జిల్లాలోని మొదటి విడతలో జరిగే మూడు మండలాలలో సర్పంచ్ స్థానాలకు మూడు మండలాలలో సర్పంచ్ స్థానాలకు ఒక్కొక్క మండలానికి ఎన్ని నామినేషన్లు పడ్డాయి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వర్ధన్నపేట మండలంలో పద్దెనిమిది సర్పంచ్ స్థానాలకు ఇరవై రెండు నామినేషన్లు పడడం జరిగింది. పర్వతగిరి మండలానికి ముప్పై మూడు సర్పంచ్ స్థానాలకు ముప్పై నాలుగు నామినేషన్లు పడడం జరిగింది. రాయపర్తి మండలంలో నల్ నలభై సర్పంచ్ స్థానాలకు నలభై ఐదు నామినేషన్లు పడడం జరిగింది. మిత్రులారా తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ మూడు మండలాలలో మొత్తం తొంభై ఒక సర్పంచ్ స్థానాలు ఉండడం జరిగింది. వార్డు మెంబర్లు వచ్చేసి ఎనిమిది వందల వార్డు మెంబర్లు ఉండడం జరిగింది అని తెలియజేసుకుంటూ వెంకి thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.